గత ప్రభుత్వ హయాంలో గాడి తప్పిన ఆర్టీసీని తమ పాలనలో సరైన మార్గంలో నడిపిస్తున్నామని రవాణా రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలో అందుబాటులోకి తెస్తామని చెప్పారు. విశాఖ పర్యటనలో భాగంగా ద్వారకా బస్ స్టేషన్ను మంత్రి సందర్శించి ప్రయాణికులతో మాట్లాడారు. తర్వాత విజయనగరం వెళ్లిన మంత్రి పది కొత్త బస్సులను ప్రారంభించారు. ఆరు కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించిన మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో కలిసి రాంప్రసాద్ ప్రారంభించారు.
గత ఎన్నికల ముందు ఏమైతే హామీలు ఇచ్చామో ఒక్కొక్కటిగా రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే పెన్షన్లు ఇచ్చాం, స్కిల్ సెన్సస్ జరుగుతూ ఉంది, ఉచిత ఇసుక ఇచ్చాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఇప్పుడు పెండింగ్లో ఉన్న రెండు మూడు కార్యక్రమాలు ఉచిత బస్సు కూడా ఉంది. ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టే రోజుకి మన పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, తమిళనాడులో కూడా ఈరోజు కర్ణాటకలో ఉచిత బస్సు సర్వీస్ ఇస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో వచ్చే రోజుకి ఏ విధమైన చిన్న పొరపాటు లేకుండా సంసిద్ధంగా అందించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.